వాసుకిని కలవడానికి రూంలోకి వెళ్లిన గోపాల్కి ఆమె బాధపడ్డం కనిపిస్తుంది. అక్కడికి వెళ్లిన తండ్రిని చూసి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా సంజయ్ ఫోన్ తీయట్లేదు డాడీ, మరి ఎక్కువసార్లు రింగ్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు అని విసుగ్గా అంది వాసుకి. నీకు విషయం పూర్తిగా అర్థం కావడం లేదనుకుంటా. ముందు అమృత ఫార్మసీ నీ చేతికి చిక్కితే జీవితాంతం సంజయ్ నీ కాళ్ల దగ్గర పడుంటాడు. అది నీ దగ్గర లేకుండా ఎంత ట్రై చేసినా యూజ్ లేదు అని అన్నాడు గోపాల్. మీరు సంజయ్ నాన్నగారు విశ్వేశ్వరరావు గారికి ఫోన్ చేయొచ్చు కదా డాడీ, సంజయ్ ఎక్కడున్నాడో చెప్తారు అని అడిగింది. కోసే అమాయకురాలా అన్నట్టు వాసుకి వైపు లుక్కిచ్చాడు గోపాల్. ఇప్పుడు సంజయ్ ఎక్కడున్నాడన్నది మ్యాటర్ కాదు, అమృత ఫార్మసీ మన చేతిలో ఉండాలి. అప్పుడు చక్రం ఎటు కావాలంటే అటు తిప్పొచ్చు. ముందు మీ ప్రొఫెసర్ శశిధర్ గారికి కాల్ చేసి తులసి సర్జరీ బిల్ని క్లియర్ చేయడానికి 2 డేస్ టైం ఇవ్వమని అడుగు. ముందు ఏ ఆటంకం లేకుండా సర్జరీ జరిగిపోతే బిల్ పే చేయాలన్న ప్రెషర్ సమీర మీద పడుతుంది. అప్పుడెలా ఎస్కేప్ అవుతుంది? చచ్చినట్టు ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తుంది అని చాలా కాన్ఫిడెంట్గా అన్నాడు. అంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినందుకు వెంటనే డాక్టర్ శశిధర్కు కాల్ చేసింది. ఆయన కాల్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని మెల్లగా అన్నాడు. అతను ఓపీలో ఉన్నాడని అర్థమయ్యి, సార్, మా అత్తయ్య సర్జరీ పేమెంట్ విషయం గురించి మీతో మాట్లాడాలి అని గొణిగింది. అవన్నీ ఫైనాన్స్ సెక్షన్లో ఉన్న రమణి చూసుకుంటుంది. నువ్వు తనకి కాంటాక్ట్ చెయ్యి, నీతో నేను మళ్లీ మాట్లాడతా అని ఫోన్ పెట్టేశాడు. డాక్టర్ శశిధర్కి ఇలాంటివి మాట్లాడ్డం ఇష్టం లేదని అర్థమయ్యింది. డైరెక్ట్గా రమణిని రిక్వెస్ట్ చేద్దామని కాల్ చేసింది. అటు లైన్లోకి వచ్చిన రమణి మాట విని వాసుకి షాక్ తినింది. What the hell అని కోపంగా అనడం విని గోపాల్ మొహం చిట్లించాడు. అక్కడ ఏదో తేడా జరిగిందని అర్థమైంది. రమణి మాటలు విని చాలా షాకై నీరసంగా ఫోన్ పెట్టేసింది వాసుకి. ఏమైంది అని అనుమానంగా అడిగాడు గోపాల్. ఎవరో తులసి అత్తయ్య సర్జరీకి డొనేట్ చేశారంట. ఈ రేర్ సర్జరీ రికార్డ్ చేసి వాళ్లకి ఇవ్వాలన్నదే ఆ డోనర్ డిమాండ్. దానికి హాస్పిటల్ మేనేజ్మెంట్ ఓకే చేసింది అని చెప్పింది వాసుకి. అది విని వాళ్ల పరిస్థితి గాలి తీసిన బెలూన్లా అయ్యింది. అది విన్న గోపాల్ తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. ఏంటిది, ఒకటనుకుంటే మరొకటి జరుగుతుంది, దెబ్బ మీద దెబ్బ అని అనుకున్నాడు. మరోవైపు హోటల్ రాయల్ మౌంట్లో ట్యూషన్ టీచర్ నుండి ఎలా చెర్రీని సేవ్ చెయ్యాలా అని కాసేపు ఆలోచించింది స్వీటీ. ఇన్నాళ్లు తను పడ్డ బాధ చాలు, ఇకపై తనని నేనే ప్రొటెక్ట్ చేస్తాను అని అనుకుని, నువ్వు తిరిగి అమ్మ దగ్గరికి వెళ్ళు, నేను డాడీతో ఉంటాను, ఆ టీచర్ గురించి మర్చిపో అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది స్వీటీ.
కాని టీచర్ నిన్ను కొడుతుందేమో అని భయంగా అన్నాడు చెర్రీ. తను కొడితే నేను ఊరుకుంటానా? మీదపడి రక్కేస్తాను, లేదా పళ్లతో కొరికేస్తాను. మమ్మీ నాకు సెల్ఫ్ ప్రొటెక్షన్ టిప్స్ నేర్పింది. వాటిని వాడానంటే ఇక ఆ టీచర్ పారిపోతుంది. మళ్ళీ నీ జోలికి రాదు. స్వీటీ మీదపడి తంతుంటే టీచర్ పారిపోవడం ఊహించుకుని పడి పడి నవ్వాడు చెర్రీ. డాడీ వచ్చేస్తాడని వెళ్తున్న స్వీటీతో అమ్మ నన్ను ఈవినింగ్ బయటికి తీసుకువెళ్తానంది అని హుషారుగా చెర్రీ చెప్పగానే ఎక్కడికి అని అడిగింది. ఏమో, అమ్మ ఐస్ క్రీం గురించి చెప్పింది. నాకు మూవీకి కూడా వెళ్లాలనుంది అన్నాడు చెర్రీ. నాకూ రావాలనుంది అని ఆశగా అంది స్వీటీ. వెంటనే చెర్రీ, నాకొక ఐడియా వచ్చింది. నేను డాడీని తీసుకొని వస్తాను, నువ్వు మమ్మీని తీసుకొనిరా, ఇద్దరం ఎంజాయ్ చేద్దాం అని అంది. మనం ఒకేలా ఉన్నాంగా, వాళ్ళకి డౌట్ రాదా అని తెలివిగా అడిగాడు చెర్రీ. అరే, అసలు విషయం మర్చిపోయా అని నాలుక కొరుక్కుంది. మరేం పర్వాలేదు, నువ్వు నా ఫ్రాక్ వేసుకుని క్యాప్ పెట్టుకో, అలాగే పాకెట్లో ఒక మాస్క్ని కూడా తీసుకురా, మరీ అవసరం అనిపిస్తే అది కూడా వాడేద్దుగాని అని, నేను మీ పాయింట్ షర్ట్ వేసుకుని మంకీ క్యాప్ పెట్టుకుంటా అని డైరెక్షన్ ఇచ్చింది స్వీటీ. తను ఫ్రాక్ వేసుకోవాలి అని ఒక్క విషయం తప్ప మిగతావన్నీ చెర్రీకి బాగా నచ్చాయి. సరే, టైమవుతుంది, నువ్వెవరూ చూడకుండా ముందు అమ్మ దగ్గరికి వెళ్ళు, నేను నీ తర్వాత వెళ్తాను అంది స్వీటీ. ఎవరూ రావడం లేదని చెర్రీ కన్ఫర్మ్ చేసుకోవడానికి చివరి మెట్టు దగ్గర ఆగి అక్కడ కారిడోర్లో ఎవరూ లేకపోవడంతో మెల్లగా సూట్ డోర్ తీసి లోపలికి వెళ్లాడు. అప్పటికి సమీర ఇంకా నిద్రపోతూ కనిపించింది. అమ్మ నిద్ర గురించి స్వీటీ చెప్పింది నిజమే అని అనుకున్నాడు చెర్రీ. ఆ సాయంత్రం ఔటింగ్ గురించి తలుచుకుని ఎక్సైట్మెంట్ ఫీలయ్యి మెల్లగా సమీర పక్కన వచ్చి చేరి అమ్మని హక్ చేసుకున్నాడు. మంచి నిద్రలో ఉన్న సమీరకి కాస్త మెలకువ వచ్చింది. స్వీటీ మంచం మీద ఎక్కింది అని అనుకుని తనని దగ్గరికి రాసుకుని ఇద్దరి మీదకు దుప్పటి సర్దింది. అమ్మ కౌగిలిలో చెర్రీ హాయిగా నిద్రపోయాడు. స్వీటీ కాదు చెర్రీ అనే విషయం సమీరకి తెలుస్తుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.